పేదలకు అందించాల్సిన సంక్షేమ పథకాలను ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఎవరు దానికోసం రూపాయి ఖర్చు పెట్టుకోకుండా, వాళ్ళ సమయం అంతా వృధా చేసుకోకుండా వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి అందించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఆయన ఆలోచనల నుండే వాలంటరీ వ్యవస్థ పుట్టించినప్పుడు విపక్ష పార్టీలు వాళ్ళను సంచులు మోసేగాళ్ళన్నారు, ఎవరు లేనప్పుడు వెళ్ళి చేయి పట్టుకొని పీకుతున్నారు ఇళ్లలోకి వెళ్ళి అన్నారు. ఇంకో చిల్లర మాటలు మాట్లాడే వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ అమ్మాయిలు నమ్ముకుంటున్నారు, సంఘ విద్రోహ శక్తులతో కలిసి రెక్కి నిర్వహిస్తున్నారు, ఒంటరి మహిళలు అమ్మాయిలు ఒకరే ఉంటే వాళ్ళని లాక్కెళ్ళిపోతున్నారు. బా ఒళ్ళు మండుతుంది ఇటువంటి వాళ్ళ మాటలు కనుక చూస్తే. ఇంత చెత్త చెత్త రాజకీయాలు ఏమంటారు, చెత్త చెత్త మాటలన్నీ రాజకీయ నాయకులు అనబడేవాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు. ఇందులో మెజారిటీ అంతా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కార్యకర్తలకే వాలంటీర్లుగా ఇచ్చారు. ప్రభుత్వ సొమ్ము వాళ్ళ పార్టీ కార్యకర్తలకి రూపంలో ఇస్తున్నారని న్యాయస్థానాల్లో పిటిషన్లు కూడా పడ్డాయి. సరే, ఇందులో ఒకసారి వాళ్ళు చెప్పిన దాంతోనే ఏకీభవించిన మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఇచ్చారు అని చెప్పి అనుకున్న దాదాపు రెండు లక్షల అరవై వేల మంది పైన ఇందులో కొందరైనా టీడీపీ జనసేనకు అనుకూలమైన వ్యక్తులు ఉంటారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటే డెఫినెట్లీ చేయబోసుకుని ఇలాంటి వ్యక్తులు ఎవరో కొందరైనా ఉంటారుగా. వాళ్ళు ఏం చేశారు, ఎలక్షన్స్ ఇంకా రెండు మూడు నెలలు వచ్చేసరికి దగ్గరకు వచ్చేసరికి మేము సమ్మె చేస్తున్నామని, మాకు వర్క్ ఎక్కువైతుందని, మా గౌరవ వేతనాన్ని పెంచాలి అని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చే అంతైనా మాకు ఇవ్వాలి అని చెప్పి రకరకాల డిమాండ్లతో అక్కడో నలుగురు ఇక్కడో నలుగురు బయటకు వచ్చారు. లేకుండా ఉండరు, ఈ పార్టీలు అంటే విపరీతమైన అభిమానం ఉన్నవాళ్ళు. సో వాళ్ళు ఈ రూపంలో బయటకు వచ్చారు. సో వాళ్ళు ఒకరిద్దరు బయటకు వచ్చినా తెలుగుదేశం పార్టీ మీడియా సంస్థలకు అది బ్యానర్ హెడ్డింగే. ఏమని, సొంత సైన్యమే తిరుగుబాటు చేస్తుంది, వాలంటీర్లే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అని రోజు రోజు ఇదొక బ్యానర్ హెడ్డింగ్లు బ్రేకింగ్ న్యూస్లు అయిపోతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ మీడియా ఇలా రాసుకుంటూ వెళ్తూ ఉంటే ఆశ్చర్యంగా, సీరియస్లీ ఆశ్చర్యంగానే, ఎందుకంటే ప్రభుత్వ అనుకూల పత్రిక జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక ఏం రాసుకుంటూ వెళ్తూ ఉన్నారు, వాళ్ళ మీడియాలో అయినా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్లో అయినా, మేము జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము, మేము జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము, ఈ ఎవరైతే సమ్మెలు చేస్తారని చెప్పి రాస్తున్నారు వాళ్ళంతా తప్పు రాస్తున్నారు, ఆ పత్రికలు మేము తగలబెడుతూ ఉన్నాం, వాళ్ళంతా తప్పుడు రాతలు రాసుకుంటూ పోతూ ఉన్నారు, మేమంతా జగన్తోనే ఉంటాం.
ఇట్లా కొందరితో మాట్లాడిచ్చి వీళ్ళు పబ్లిష్ చేస్తున్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎందుకని ఇంతమందిలో అక్కడ ఇక్కడ నలుగురు ఐదు మంది పది మంది ఇరవై మంది మతం కలుపుకుంటే వీళ్ళు వ్యతిరేకిస్తూ రిప్రజెంటేషన్లు అంటే ఎండి వాళ్ళకి వెళ్ళి మేము సమ్మెకి వెళ్తున్నామని చెప్పి రిప్రజెంటేషన్లు ఇస్తున్న ఆ ఫోటోలు ఉన్నాయి, అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఇట్లాంటి వాళ్ళు. అలా వాళ్ళు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి మేము విధులకు వెళ్ళట్లేదు బహిష్కరిస్తున్నామని చెప్పి వాళ్ళు పబ్లిక్గానే చెబుతూ ఉంటే వాళ్ళు ఎందుకు అలా చెబుతూ ఉన్నారు, వాళ్ళ వెనకలు ఎవరు ఉన్నారు, వాళ్ళు ఏ కారణంతో అలా చెబుతున్నారు, అక్కడ నలుగురు ఇక్కడ నలుగురు మొత్తం వ్యవస్థనే ఏదో తప్పుదారి పట్టించే విధంగా కొన్ని రాజకీయ పార్టీల మాయలో పడి కొన్ని పత్రికల మాయలో పడి ఈ విధంగా చేస్తున్నారు. అక్కు నలుగురు ఇక్కడ నలుగురు. అసలు వీళ్ళకు ఈ వాలంటీర్లీ వ్యవస్థతో కానీ ఈ ఆర్గనైజేషన్స్తో ఈ సంఘాలతో సంబంధమే లేదు. వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళ కావాలనుకున్న పార్టీలకు మేలు చేయడం కోసం అట్లా చేస్తున్నారు అని చెప్పి ప్రొజెక్ట్ చేయడం వేరు. అసలు అటు ఒక్కరు కూడా ఆందోళన చేయట్లేదు, ఈ పత్రికలే తప్పు రాస్తున్నాయి అంటే చూసే జనాలకు తెలియదా? వాళ్ళు చేస్తున్నారు కదా నలుగురు ఆ నలుగురు ఏ నలుగురు. ఒకవేళ వీళ్ళు పత్రికలు రాసే తప్పు అయితే తెలుగుదేశం పార్టీ పత్రికలు తప్పు రాస్తున్నాయంటే వీళ్ళు ఏం చేయాలి? అదిగో ఈ పత్రికలో వీళ్ళు నలుగురు ఫోటోలు వేశారు, ఈ నలుగురు వాలంటీర్లు కాదు, లేకుంటే అదిగో ఈ నలుగురు వాళ్ళేమో విధులు బహిష్కరించలేదు, అదిగో వీళ్ళు ఈ నలుగురు ఏమి ఏమి డిమాండ్ చేయలేదు, ఈ నలుగురు ఫోటోలు ఎడిట్ చేశారు, అదిగో ఈ నలుగురిని ప్రలోభ పెట్టారు, అట్లా కదా వీళ్ళు రాసుకుంటూ రావాలి. అలా కదా. అట్లా కాకుండా అసలు ఎవరు అలాంటి చేయనే చేయట్లేదు, అదంతా అబద్ధం అని చెప్పడం ద్వారా మరికొందరు వాలంటీర్లను ముందుకు తీసుకెళ్ళి వీళ్ళు మాట్లాడించి అదే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల అభిప్రాయం అని చెప్పి వీళ్ళు ప్రొజెక్ట్ చేయడం ద్వారా అనవసరమైన ఈ వాలంటీర్ వ్యవస్థను వీళ్ళే చర్చలోకి పెడుతూ ఉన్నారు. ఇప్పటికీ ఎవరికైనా వాలంటీర్లకు లోపల కనుక గూడు కట్టుకుని ఏమైనా అసంతృప్త వ్యతిరేకత ఉంటే వాళ్ళకు ఉంటాయి కదా ఏవో కొన్ని భారీగానే ఆశలు. ఈ క్రమంలో వాళ్ళలో కూడా కాసింత వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది అనుకోండి, మొదటికే మోసం వస్తుంది. అటు సైడు చేసే నలుగురు పది మంది ఎందుకు చేస్తున్నారో చెప్పకుండా వాళ్ళు అసలు ఎవరు చేయనే చేయట్లే, పత్రికలే అబద్ధాలు రాస్తున్నాయి. ఈ పత్రికల ఫోటోలు బట్టి వీళ్ళు ఈ ఈ పార్టీ తరఫున ఎవరైనా మీడియా సమావేశం పెట్టచ్చు కదా, ఈ పత్రికలు ఈ ఫోటోలు వేశారు, ఆ ఫోటోలు తప్పు, లేదు ఇదిగో ఈ వీళ్ళు వాలంటీర్లు అన్నారు, వీళ్ళు వాలంటీర్లు కాదు, అది ఒక పద్ధతి. అసలు వాళ్ళు ఎవరు చేయట్లే, పత్రికలే మిస్లీడ్ చేస్తున్నాయంటే వీళ్ళు కొందరు వాలంటీర్ వాలంటీర్లతో మాట్లాడించి we are with Jagan అని చెప్పించడం అంటే ఈ మొత్తం ఇష్యూని వీళ్ళు మిస్లీడ్ చేస్తున్నారు. మరి ప్రభుత్వ అధికార పత్రికలు అండ్ ఈ ఈ ప్రభుత్వం నడుపుతున్నటువంటి వైసీపీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా ఇటువంటి వీడియోలే పోస్ట్ చేస్తుంది. దానివల్ల మరి వీళ్ళు వీళ్ళకి నెగిటివ్ జరుగుతుంది. మరి వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో నాకైతే అర్థం కావట్లే.